శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ రోజు శనివారం రోజు యథావిధిగా అయితే పూజ చేసుకొని అమ్మవారికి ప్రసాదం కింద దద్దోజనం పెట్టి పాలు అయితే పెట్టాను. అమ్మవారికి పెట్టిన తర్వాత దీపం అన్నీ చేసుకున్న తర్వాత దీపం కొంచెం ఉన్నప్పుడే నేను అమ్మవారిని కదిలించుకున్నాను. అంటే ముందు రోజే కదిలించుకున్నాను కొంచెం, తర్వాత కూడా కదిలించి అమ్మవారికి అయితే ఇక్కడ హారతి అయితే అంటే దిష్టి తీస్తున్నాను. ఇలా తీసిన తర్వాత నేను ఇంకా అమ్మవారిని కదిలించి అమ్మవారి దగ్గర ఏమేమి అన్నీ అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నానండి. తీయాలంటే మనసు ఒప్పటం లేదండి, ఎందుకంటే ఒక నైట్ మొత్తం నేను మేలుకొని అమ్మవారికి శారీ కట్టి అలంకరించుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను అమ్మవారికి వారాహి అమ్మకు లాస్ట్ టైము చేసుకున్నప్పుడు ఎమోషనల్ అయిపోయాను. ఎందుకంటే తొమ్మిది రోజులు పూజ చేసి తీయాలంటే మనసు ఒప్పలేదు. ఇప్పుడు కూడా అమ్మకు తీయాలంటే నాకు మనసు ఒప్పలేదు. అసలు ఎందుకు తీయాలా అనిపిస్తుంది, కానీ తప్పదు. అలానే మనం ఇంట్లో ఉంచుకోలేము అమ్మవారిని, ఇంకా తీయాలి తప్పదు అన్నట్టు అమ్మ నేను ఈ ఇయర్ అయితే ఇలా చేసుకున్నాను మంచిగా, ఇంతకన్నా బెటర్గా నెక్స్ట్ ఇయర్ చేసుకుంటానమ్మా, నాకు ఆ శక్తిని ఇవ్వమ్మా అని మనస్ఫూర్తి అయితే దండం పెట్టుకొని ఇంకా అమ్మనైతే కదిలిచ్చి ఇక్కడ అమ్మకైతే అన్నీ తీసేస్తున్నానండి. ఇక్కడ మంగళకరమైన వస్తువులు, చిట్టి గాజులు, తామర గింజలు, గోమతి చక్రాలు, కాయిన్స్ అవన్నీ అయితే ఇక్కడ మొత్తం తీసాను. ఇక్కడ పెరుగన్నం పెట్టాను, పెరుగు పాలు అన్నీ తీసేసిన తర్వాత అమ్మ ప్లేటు, అమ్మవారిని కూర్చోబెట్టుకున్న ప్లేటు అవన్నీ సారీ అన్నీ ఈ విధంగా అయితే చూడండి ఇలా అన్నీ మొత్తం తీసి ఇక్కడ పక్కన అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఇక్కడ అమ్మవారి దగ్గర పువ్వులు ఇక్కడ పటానికి ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. తీసుకొని మళ్ళీ అమ్మవారికి మొత్తం ఏమేమి అలంకరించానో అవన్నీ కూడా తీసేస్తున్నానండి. చాలా బాధగా అనిపిస్తుంది తీస్తుంటే, ఏం చేస్తాం, ఒక్కరోజు కన్నా ఎక్కువ ఉంచుకోలేము. అమ్మవార్లకైతే కొంతమంది అమ్మవార్లకు తొమ్మిది రోజులు అలా ఉంటుంది, కానీ వరలక్ష్మి వ్రతం ఒక్కరోజుకే తీయాల్సింది వస్తుంది. ఇక్కడ అన్ని కలశము ఇలా అయితే నేను తీసానండి. చూడండి ఈ విధంగా అయితే కొబ్బరికాయ, కలశమైన ఆకులు అన్నీ అయితే ఈ విధంగా తీసాను. ఇక్కడ అమ్మవారి ఫేస్ కూడా చాలా బాగా అనిపించింది నాకు ఈ సంవత్సరము, చాలా మంచిగా కూడా అనిపించింది, అసలు మనిషి ఉన్నట్టే అనిపించింది. డిఫరెంట్గా అయితే నేను ఈ సంవత్సరం తీసుకున్నాను. ఎప్పుడైతే ఎల్లో కలర్ తీసుకుంటాను, కానీ ఇప్పుడైతే తీస్తున్నా. ఈ విధంగా అయితే అమ్మవారి దగ్గర కూడా పువ్వులు ఫస్ట్ అయితే ఇక్కడ పువ్వులు అన్నీ తీశాను. అమ్మవారికి వస్త్రం వేసి చిట్టి గాజులు ఉంటాయి కదా, ఆ చిట్టి గాజులు కూడా నేను ఇక్కడ అన్ని నగలు అన్నీ తీసేసుకుంటున్నా. ఈ విధంగా అయితే ఇక్కడ నేను దండ వేసాను అమ్మవారికి. ఇక్కడైతే నేనైతే పడేయలేదు, ఎందుకంటే ఇంటికి కట్టుకున్నాను, ఎందుకంటే అమ్మవారికి వేసాం కదా, అందుకని నేను ఇక్కడ గుమ్మానికి అయితే కట్టుకున్నాను. ఈ విధంగా అమ్మవారి ఫేస్ చూసారు ఎంత కలగా ఉందో, చాలా మంచిగా అనిపించింది. మనం ఏమి ఇంకా అవసరం లేదు అమ్మవారికి చీరను, జస్ట్ ఊరికి అలా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇలాచి మాల అన్నీ అయితే ఈ విధంగా అయితే నేను తీసేసానండి. చూశారు కదా, చాలా బాధగా అనిపిస్తుంది. ముందు రోజేమో అంత కష్టపడి కట్టుకొని ఇప్పుడేమో అన్నీ తీయాలంటే మనసు ఒప్పటం లేదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంతవరకు ఎవరు